హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం వ్లాగ్ ఏంటంటే కనుక, కొంతమంది మన ఛానల్కి కొత్తగా వచ్చారు కదండి. సో వాళ్ళకి తెలియదు కదా మన ఛానల్లో కంటెంట్ ఏంటి అన్నది. సో ఈరోజు అయితే నేను మన ఛానల్లో కంటెంట్ ఏంటి అనేది ఈరోజు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఇప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందే మీరు వీడియో చూడొచ్చు. సో వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే నా ఛానల్ మరి కొంతమందికి రికమెండ్ చేస్తుంది అన్నమాట యూట్యూబ్ అయితే. సో వీడియోని అయితే చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మన ఛానల్లో హెయిర్కి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తానండి. అలాగే ఇంకా ఫేషియల్కి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే మన ఫేస్ ఏది యూజ్ చేస్తే ఫేస్ అనేది మెరుస్తుంది అన్నది ఇంకా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా వ్లాగ్స్ లాగా అయితే వీడియోస్ అయితే చేస్తానండి. ఇంకా అప్పుడప్పుడు నేను షాపింగ్కి వెళ్తాను. షాపింగ్కి వెళ్ళిన వీడియోస్ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు మేము టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం, అవి కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్లో అయితే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ మాత్రమే వస్తూ ఉంటాయి. సో మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి, మీకు ఖచ్చితంగా నచ్చితే కొంచెం ఇష్టంగా చూడండి, ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకేంటంటే మన ఛానల్లో మీకు యూస్ఫుల్ అవుతాయని చెప్పాను కదా. సో హెయిర్కి సంబంధించిన వీడియోస్ అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ట్రై చేసిన తర్వాతనే మీ దాకా వీడియోస్ అయితే తీసుకొస్తూ ఉంటాను. అది నాకు వర్క్ అయ్యింది అంటేనే కనుక మీ ముందుకు తీసుకొస్తానండి. మీరు ఖచ్చితంగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఆ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేయండి. మీరు షేర్ చేసినట్టయితే కనుక ఇంకో కొంతమంది కూడా యూజ్ చేస్తారు కదండి. మంచిగా వర్క్ అయింది అంటే వాళ్ళు కూడా ట్రై చేస్తారన్నమాట. మీరు ట్రై చేసిన తర్వాత రిజల్ట్స్ మాత్రం నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా ఫేషియల్ వీడియోస్ కూడా చేస్తానని చెప్పాను కదా. నేనైతే ఎలాంటి క్రీములు కట్ట ఏమీ వాడనండి. నేను న్యాచురల్గా నేను ఇంట్లో వేసుకునే ప్యాక్స్ వల్ల నా ఫేస్ అయితే ఇలా మంచిగా ఉంటుంది అన్నమాట. సో న్యాచురల్గా వేసుకునే ప్యాక్స్ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను, రూపాయి ఖర్చు లేకుండా. మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతాయండి. ఇంక ఈ మధ్యన అయితే నేను షార్ట్ వీడియోస్ కూడా చేస్తూ ఉన్నాను, అది కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి అన్నమాట. సో కామెడీ వీడియోస్ కూడా నేను చేయాలనుకుంటున్నాను. సో మిమ్మల్ని మంచిగా ఎంటర్టైన్ చేసి మంచిగా నవ్వించాలని అనుకుంటున్నాను. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంటూ ఉంటారు, నీ వీడియో చూసి తెగ నవ్వుకున్నామని చెప్పేసి. అలా నవ్వుకోవడమే కదండి నాకు కావాల్సింది అయితే. సో మీరు మంచిగా నవ్వుకోండి. నవ్వు అనేది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది అన్నమాట. సో నేను చెప్పాలనుకున్నదైతే ఇది. సో మీకు ఖచ్చితంగా వీడియోస్ నచ్చేలాగానే నేను వీడియోస్ అయితే చేస్తానండి. సో మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేసినట్టయితే ఇంకా మంచిగా వీడియోస్ అయితే నేను తీసుకుంటూ ఉంటాను. నాకు వీడియో తీయడం పర్ఫెక్ట్గా వచ్చా నేను చెప్పట్లేదు, ఇంకా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటూ మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను తీసుకొస్తానని ఖచ్చితంగా చెప్తాను.
ఇంకా నేను ఏ వీడియో చేసినా కూడా మీకు యూజ్ అవ్వాలన్నమాట. యూజ్ అవుతానే కదా నా వీడియోస్ మీరు చూస్తూ ఉంటారు. ఇంకా నేను షాపింగ్కి వెళ్ళిన వీడియోస్ కూడా నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎక్కడ నేను తీసుకున్నాను, ఎక్కడ ఏ షాప్లో కాస్ట్ తక్కువ ఉంది, క్వాలిటీ బాగుంది అనేది కూడా మీతో చెప్తూ ఉంటాను. అంటే నా వీడియోస్ చూసి మీరు వెళ్ళడానికి కూడా బాగుంటుంది కదా, అలా అన్నమాట. నేను టెంపుల్కి వెళ్ళింది కూడా నేను చూడడమే కాదు, మీరు కూడా చూడాలని ఆ వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. సో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీరైతే సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో షార్ట్ వీడియోస్ వస్తాయి, లాంగ్ వీడియోస్ వస్తాయి, లైవ్ కూడా వస్తుందండి. సో నాకు వాచ్ టైం అయితే కొంచెం తక్కువగా ఉంది. ప్లీజ్ మీరు వీడియోస్ అనేది చివరి వరకు పూర్తిగా చూడండి. మీరు చివరి వరకు పూర్తిగా చూస్తేనే నాకు వాచ్ టైం అనేది కౌంట్ అవుతుంది అన్నమాట. నా ఛానల్ మానిటైజేషన్ అయితే నేను కూడా యూట్యూబ్లో వీడియోస్ చేసుకోవడానికి అర్హురాలను అవుతాను. సో నాలాగా చాలామంది కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను కొత్తగా రాలేదండి, నేను స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది. సో నేను దృష్టి పెట్టలేదన్నమాట. వీడియోస్ మీకు తెలిసే ఉండొచ్చు, నేను వీడియోస్ రెగ్యులర్గా ఏమి చేయట్లేదు. ఈ మధ్య కాలంలో అయితే నేను చేస్తున్నాను, అంతకుముందు చేసేదాన్ని కదా, అదే నేను చేసిన మిస్టేక్ అన్నమాట. ఇప్పటివరకు నేను సక్సెస్ అవ్వకపోవడానికి అదే కారణం అన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదండి, నేను డైలీ వీడియోస్ అయితే చేస్తాను. మిమ్మల్ని ఖచ్చితంగా నవ్విస్తానని అనుకుంటున్నాను. మీరు నవ్వుతున్నారు కదా నా వీడియోస్ చూసి, సో మీరు నవ్వుకోవడమే నాకు కావాలండి. సో మీరు సపోర్ట్ చేయండి, నేను ఇంకా మంచిగా చేస్తాను. కామెడీ వీడియోస్ కూడా నేను ట్రై చేస్తున్నాను మిమ్మల్ని నవ్వించడానికి. మీరు సపోర్ట్ చేయండి మరి, ఓకేనా? నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను, మీ వంతు మీరు చేయవలసింది లైక్ చేసి కామెంట్ చేయడం అన్నమాట. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో అయితే ఇదేనన్నమాట. రేపైతే మీకు మంచి హెయిర్ ప్యాక్ అయితే వస్తుంది, మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. మీరు యూజ్ చేయండి, యూజ్ చేస్తేనే కదా నేను చెప్పింది మీకు వర్క్ అవుతుందా లేదా, నేను చెప్పింది నిజమా అబద్ధమా అనేది తెలియడానికి మీరు వర్క్ అయిందా లేదా అని మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా మరి వెళ్ళనా చెప్పండి, ఇప్పుడు వెళ్తానే కదా నెక్స్ట్ వీడియోలో వచ్చేది. మీకు ఖచ్చితంగా నచ్చేలాగా నేను వీడియోస్ అయితే చేస్తాను, మిమ్మల్ని నవ్విస్తాను, ఎంటర్టైన్ చేస్తాను మన బ్లాగ్స్ ద్వారా. ప్రతి విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి. Bye bye. ఏంటండి బాయ్ చెప్పేసి మళ్ళీ కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానని చెప్పాను కదా, మీకు టైం చెప్పలేదు కదా నేను వచ్చేసి. సో నేనైతే మార్నింగ్ 10 కల్లా ఒక షార్ట్ వీడియో అయితే రెడీ చేస్తాను. ఇంకా 12:30 1 గంట కల్లా ఈ మధ్యలో నేను ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మధ్యాహ్నం 3 గంటలకైతే లైవ్ ఇస్తాను. సో నేను ఈ టైం అయితే అనుకున్నాను, కొంచెం ఇంచుమించులో అయితే నేను అనుకున్న టైంకి పోస్ట్ చేసేస్తూ ఉంటాను. సో మీరు చేయవలసిందల్లా నన్ను సపోర్ట్ చేయడమేనన్నమాట. సో చూస్తారు కదా, చూసి కామెంట్ చేసేయండి మరి, ఓకేనా? ఈసారి నిజంగానే బాగా చెప్తున్నానండి, రేపటి వరకు మళ్ళీ మీకు కనిపించను, ఓకేనా?
షార్ట్ వీడియోలు అయితే మిస్ అవ్వకుండా చూడండి. షార్ట్ వీడియోస్ అయితే నాకు చేస్తూనే ఉంటాను, మిస్ అవ్వకుండా చూడండి. Bye bye.